హలో బాయ్, అందరికీ నమస్తే. అందరు ఎట్లుర్రు? అయితే చాలా రోజులు అయింది వ్లాగులు తీయక. మనకప్పుడు ఒకటి పాతది ఒక ఫ్లోర్ ఉండే, Dancer floor మనకి. అది దాని మీద దాదాపు బాగానే నడిచినాయి, బాగానే ఈవెంట్లు ప్రోగ్రాంలు నడిచినాయి. అట్లనే అంతే, అది ఇక జర కొద్దిగా పాతగా అయిందని చెప్పి మనం బి ఏం చేసినామంటే కొత్తది ఒక ఫ్లోర్ అనేది స్టార్ట్ చేసినాం. కొత్త ఫ్లోర్ ఎందుకంటే జర కొత్తగా ఉంటే జనాలకి ఇట్లా అంటే లైఫ్ కొద్దిగా ఉన్న కొద్దీ మంచిగా ఉంటుంది కదా ఫ్లోర్ అనేది. అయితే ఫ్లోర్ ఎట్లా తయారు చేస్తాం, ఈ బ్లాక్లు ఎట్లా, ఇది కలెక్షన్ ఎట్లా, నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేయండి, అంతా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తా చూడండి. కాకపోతే వీడియోని మాత్రం జర్రా స్కిప్ కొట్టకురు బాయ్. వీడియో స్కిప్ కొడితే మీకేం సమజ్ కాదు, నేను బరాబర్ చెప్తా. కానీ మీరు ఒకసారి ఇట్లా చూడుర్రి, వీడియోని స్కిప్ కొట్టకుర్రి. అయితే ఫస్ట్ మనం ఫ్లోర్ ఏం చేయాలంటే ఫస్ట్ ఫ్లోర్కి వైరింగ్ అల్లుకోవాలి. ఇగో ఇవంతా ఉందా వైరింగ్, ఈ వైరింగ్ అంతా ఒక్కొక్కరు ఒక్కొక్క బ్లాక్కి అల్లుకోవాలి. ఈ వైరింగ్ బల్బులు ఇట్లుంటాయి. ఆ బల్బులని మనకి ఈ బ్లాక్కి ఏమవుతుందంటే హోల్స్ ఉంటాయి అన్నమాట. హోల్స్ అగో అట్లా హోల్స్ కనిపిస్తున్నాయా, హోల్స్లోకి వెళ్ళి ఇగో ఒక్కొక్కటి ఒకటి ఇందులో మళ్ళీ వైరింగ్ ఇట్లా హోల్స్లో పెట్టేటప్పుడు స్ట్రైట్ ఉండాలి, అంటే లైన్గా ఉండాలి. ఇట్లా ఏమంటారు, ఇట్లా ఇట్లా చిక్కు ఉంటుంది, ఇట్లా ఇట్లా మళ్ళీ ఉండొద్దు. మళ్ళీ ఉండకుండా అగో అట్లా బరాబర్ ఫింగర్లకి వెళ్ళి అగో అట్లా సీరియల్ ఇట్లకెళ్ళి మళ్ళీ, ఎందుకంటే బల్బు ఒక్కొక్కటి జర్ర ఏమైనా బిస్కెట్ ఇట్లా అయ్యి ఆడాడ బల్బు రాకపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మొత్తం ఏం చేయాలంటే ఫస్ట్ మొత్తం లైన్లో ఒక బల్బులు అన్నీ మనం ఒక్కొక్కటి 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 అల్లుకోవాలి. బల్బులు అల్లుకునేటప్పుడు ఇగో ఇది ఉందా, ఈ బల్బులు అల్లేటప్పుడు ఈ బ్లాక్ బ్లాక్ ఉందా, ఆ బ్లాక్లో ఇట్లా చేయి పెడితే జర కెమికల్ వల్ల చేతులు మాత్రం ఘోరంగా మండుతాయి. ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకొని చేయాలి. మన భయ్య టీ షర్ట్ వేసుకొని చేస్తుండు, భయ్యకి ఏం కాదని చెప్పి. తర్వాత ఈ బల్బులు చాలా అది ఒక్కొక్కటి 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 మస్తు టైం పడుతుంది అల్లుకోవాలి. అల్లుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే నెక్స్ట్ ఏం చేయాలంటే బల్బులు అల్లినాం కాబట్టి ఆ బల్బులకి కలెక్షన్ ఇవ్వాలి. ఎస్ఎంబిఎస్ మధ్యలో పెట్టుకోవాలి. ఎస్ఎంబిఎస్ దాన్ని ఫిట్ చేసి మొత్తం వైర్లన్నీ గుంజుకొచ్చి ఫస్ట్ కరెంట్ ఇవ్వాలి బల్బులకి, నెక్స్ట్ డాటా ఇవ్వాలి. అగో అది కలెక్షన్ చేసేటప్పుడు మన భయ్య స్లీవులు పెట్టి ఇట్లా స్లీవ్ తీసి కాలుస్తుండు. ఎందుకు కాలుస్తారు అంటే వైర్ ఇట్లా గుంజినా ఊసిపోకోకుండా ఏం ముయ్యకుండా, అంటే ఎట్లా అంటే ఇట్లా ఫ్లోర్ సెట్ చేసేటప్పుడు ఇట్లా ప్లగ్గులు పెడతారు కదా, ప్లగ్గులు గుంజుతారు కదా, ఇట్లా దన్మన్ గుంజేటప్పుడు ఇట్లా ఇట్లా ఏం కాకుండా ఒకటి మేల్ ఇవ్వాలి, ఒకటి ఫీమేల్ ఇవ్వాలి.
కరెంటుకి ఏమో ఫస్ట్ కరెంట్ ప్లగ్లు ఒకటి ఉంటాయి. నెక్స్ట్ దాని తర్వాత డాటాకి ఇటు సైడ్ ఏమో ఫీమేల్ అటు సైడ్ మేల్ దాంట్లో అన్నట్టు ఇట్లా అది ఉంటుంది. అది ఇచ్చిన తర్వాత ఎస్ఎంబిఎస్ నుంచి అన్ని కరెంట్ గుంజుకోవాలి. ఎస్ఎంబిఎస్ నుంచే కరెంట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి డాటా ఉంటుంది. అంటే ఒక్కొక్క బ్లాక్కి ఆ బ్లాక్కి ఇది కరెంట్ ఇచ్చి దో దీని లెక్క ఇంకా మొత్తం బ్లాకులు చేయాలి. అంటే ఒక మన మామూలుగా ఏమవుతుందంటే ఒక బ్లాక్ అంటే ఒక బాక్స్ ఉందా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇఫ్ ఒక ఫ్లోర్కి ఒక బాక్స్కి ఏమవుతుందంటే మనం వైర్లు అల్లినామా ఫస్ట్ వైర్లు అల్లినప్పుడు వైర్లు ఏంది ఉంటుందంటే ఒక దానికి ఒక బ్లాక్కి మూడు ప్యాకెట్లు పడతాయి. అంటే మూడు ప్యాకెట్లు అంటే రెండు వందల యాభై నాలుగో యాభై మూడో పడుతుంది. అవి పడ్డ తర్వాత అంటే రెండు ప్యాకెట్లు పడతాయి, ఇంకా ఎక్స్ట్రా ఆరు లడీలు పడతాయి. అంటే ఆరు బల్బులు, ఖాళీ ఆరు బల్బులు, మూడు మూడు ప్యాకెట్ మూడు బండలు మొత్తం అయిపోతాయి. నెక్స్ట్ ఏమవుతుందంటే ఒక ఆరు బల్బులు ఎక్స్ట్రా పడుతాయి, ఆరు బ్లాకులు అవైనా అవి ఇట్లా పెట్టి దాని నుంచి అవుట్ ఇట్లా తీసుకోవాలి. ఇగో ఇది ఫ్లోర్ ఆన్ చేసినాం, మాకు మధ్యలో మధ్యలో ఆడాడ ఒక బల్బు వస్తలే, ఆడాడ ఒకటి బల్బు రాదు. బల్బు రావడం పోవడం ఏంటంటే కొన్ని బల్బులు జర లూజుగా ఉండి లేకపోతే ఇట్లా గట్టిగా ఇట్లా అన్నా కానీ వస్తుంది. ఇక మళ్ళీ దీని నుంచి దీనికి అవుట్ పాస్ అయింది, కరెంట్ పాస్ అయింది, ఇట్లా డాటా అంటే ఫ్లోర్ నుంచే ఏమున్నా ఫ్లోర్ నుంచే ఇక మనకు ఒకటి కంట్రోల్లోనే ఉంటుంది. కంట్రోల్లోకి వెళ్ళి కరెంట్ కంట్రోల్లో కరెంట్ ఇచ్చి దాని నుంచి డాటా కరెంట్ ఇట్లా. అయితే నెక్స్ట్ టైం ఏంటంటే జర్రా బాయిలోకి ఏమైపోయిందంటే బాయ్ బాయ్స్కి బాయ్స్కి జరా దిమాగ్ తేలలేదంట. అయితే దిమాగ్ తేలలేదు అనగానే జర చాయ్ తెప్పించి చాయ్ తాగిపించేసిన. చాయ్ తాగిపోయాక.
అయితే మనం నిన్నటి వరకు అయితే ఫ్లోర్కి మనం లైట్లన్నీ తీసేసినాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి ఒక ఫ్లోర్ ఉంది. ఇక్కడ లోపల చూసుకుంటే లోపల వచ్చినాయి కొన్ని, ఇవన్నీ అయిపోయినాయి, ప్లగ్లు గిగ్లు అన్నీ వేసుకున్నాం. ఇక్కడ బయట అయిపోయినాయి కొన్నిటికి, బయట ఇంకా కొద్దిగా పని ఉంది. అట్లనే మన కుర్రాలు గల్లీ వీధులు
ఈ సభలోనే ఆడిస్తాము వీరులం, మీ బల్ల మీద కూర్చున్నాము సింహాలం. నేను మూడు మూడు.
ఏజెన్సీ మన కొత్తపట్నం నుంచి వచ్చిండు. ఇక్కడ లోకల్లో దొరకరు ఇట్లాంటి వాళ్ళు, ఎందుకంటే బయటకు వెళ్ళి చేపిస్తున్నాం కాబట్టి. మన బ్రదర్ అది ఎట్లా చేసినావు, నీ ఎక్స్పీరియన్స్ ఏంది, కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తావు దాని గురించి మనం
చేస్తాం బ్రో.
చెప్పండి. ఇది దీన్ని ఏమంటారు?
దీన్ని
వన్ ఎయిటీన్ వైర్ అనుకుంటున్నా, ఇంకేమంటారు?
త్రీ ట్వంటీ ఫైవ్ అంటే
త్రీ ట్వంటీ అంటారు. అదైతే కరెక్ట్, నువ్వే చేసినావు. ఇది ఇదేంది ఎస్ఎంబిఎస్ఆ?
అయ్యో
ఇది పైనుంచి కరెంటా?
కాదు, కింద కరెంట్,
కింద కరెంటు, పైన ఏంది డాటా అదంతా.
పైన కరెంట్, కింద డాట్.
ఈ మజాకులు చేయొద్దు ఫస్ట్ నాకు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చెప్తున్నారు చూడు, ఆయనదే అనమాట ఇదంతా మొత్తం గోదాము.
అక్కడ. అరే ఇక్కడ రండి, అయ్యో సిగ్గుపడకండి, అరే లోపలికి వెళ్ళి పోరా. చాలా ప్లానింగ్ ఉంటుంది, అది ప్లానింగ్ తోని చేపించి ఇదంతా ఆల్మోస్ట్ మనం చేస్తే ఒక మామూలు ఒక రోజు ఒకటి వేసుకున్నా కానీ టెన్ డేస్ అట్లా పడితే
ఎవరు రాడు ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
ఏం చేసిండో కానీ ఒక త్రీ డేస్లో అయిందా అనేది, టూ డేసా త్రీ డేసా? ఓ షేట్ మ్యాన్,
మూడు రోజులు చాలా కష్టపడ్డారు తెల్లందాక పొద్దున్నాక.
మూడు రోజులలో చాలా స్పీడ్ చేసిందంటే అదంతా మన భయ్య గారి కృప. ఇట్లా చేస్తే కాదు, ఇగో అదేమంటారు
ఎస్ఎంపిఎస్ అంటారు.
ఎస్ఎంపిఎస్, దానిపైన ఏమంటారు కరెంట్ అంటారు,
మెయిన్ డిసి
బాగుందన్న.
కరెంటు అట్లా వేసి ఇగో దీనికి నాలుగు పట్టీలు పట్టినాయి, దీంట్లోకి వెళ్ళి ఇట్లా ఇట్లా.
ఏసీ
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
చలో అయితే మన ముందున్నాడు సత్తి, ఆగంటుండు, అన్నకేమో అర్థమైతలేనట్టుంది.
బ్రో, ఒక్క నిమిషం.
అర్థమైందన్నా? స్టార్ట్ చేద్దామా?
బాబు రెడీ బాబు, స్టార్ట్ కెమెరా.
మన దగ్గర రండి కెమెరామెన్. ఇది మళ్ళీ ఇగో ఇంకోటి, ఇది వేసి ఇట్లా గుంజితే ఊసిపోయేందుకు, అందుకని ఊసిపోవద్దని చెప్పి ఇట్లా ఇగో బాండ్ ఇట్లా బాండ్ ఉందిగా, కొన్ని కొన్ని హోల్లో పట్టకుంటే ఇగో ఇట్లా వస్తుంది అనుకో, ఇగో ఇట్లా లైట్ ఇట్లా ఇట్లా బాండ్ వేయాలి. అట్లా బాండ్ వేస్తే అతుక్కుంటుంది, అతుక్కుంటే అది బరాబర్ ఉంటుంది. మన సతీ చెప్పండి, ఇదేంటి? ఎస్ఎంబిఎస్ఆ?
ఇది ఎస్ఎంపిఎస్ అంటారు.
ఓకే, దీన్ని ఎస్ఎంబిఎస్ అంటారు. దీని నుంచి పైనకి వెళ్ళి ఇట్లా నాలుగు వైర్లు వేసినావు కదా, దీని ఏంది?
అది మెయిన్ కరెంట్ అది.
ఇది మెయిన్ కరెంట్, అంటే ప్లగ్లకి వెళ్ళి వచ్చే మెయిన్ కరెంట్, ఎస్ఎంబిఎస్కి కరెంటా?
అవును.
ఓకే, కిందవి
డేటా
కింద అది డాటా అది.
ఇది డాటా. మరి ఇన్నిగానే వేసినావు, డాటా ఒకటే ఉంటుందిగా.
అందులో ఫేస్ న్యూట్రల్
అంటే మూడు పట్టీలు ఉంటుంది అండి.
ఓకే, మూడు పట్టీలు పట్టినాయి కాబట్టి మూడు డాటాలు వేసినావు. చాలా మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తుండు బాబు, మంచి ఎక్స్ప్లెనేషన్ ఉంది. మొత్తం అయిపోయినట్టేనా? ఇదెందుకు ఇట్లా కొడుతున్నావు? టేప్ వేయచ్చు కదా.
అది టేప్ వేస్తే ఉండదు కదా అది, అట్లా అని మేము సేఫ్టీ కోసం అది స్లీవ్ వేస్తాం.
స్లీవ్ వేసి కాల్ చేస్తాం దాన్ని.
ఓకే, స్లీవ్ వేసి అంటే అది స్లీవ్ వేసి, ఓకే ఇది ఇట్లా పెట్టి, అయ్యో బోటి పేగులు ఉన్నట్టే ఉన్నాయి.
అట్లనే ఉంటాయి కానీ తినొద్దు అవి.
ఆహా, తినొద్దు, అదే దానికే పెడుతున్నాడు, తింటలే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మంట.
మన ఇంకొక ఆయన ఇంకొక ఒక ఆయన చూసుకున్నట్టయితే ఆయన మన ఆయన పేరేం పేరు ఉంటుంది.
పొదుగాల పొదిమీకి జిమ్ముకు పోతుండు, టైటు టీ షర్టేసి తానాంచి వస్తుండు.
అయితే బ్లాక్లన్నీ సెట్ చేసినాం, అయితే వేసినాం. కానీ కాకపోతే ఏమైపోయిందంటే అంతా ఆన్ అయింది, డాటా అంతా పాస్ అయింది. కాకపోతే బల్బులు ఆడాడాడాడ ఫ్లాష్ కొడుతున్నాయి చూడండి. ఆ ఫ్లాష్ అనేది జర ఫ్లాష్ కొట్టొద్దు, ఓ మధ్యలో మధ్యలో కలర్ బ్లింక్ అవుతున్నాయి. ఆ బ్లింక్ అయినందుకు ఏం చేసినాం, మళ్ళీ తీసినాం. మళ్ళీ తీసి డాటా ఏమన్నా అంటే డాటా బరాబర్ ఉంది, డాటా వస్తుంది. కాకపోతే బల్బులు మళ్ళీ ఏం చేసినా మీరు ఒకటి చేస్తే కాదని చెప్పి మళ్ళీ డాటా అది బల్బులు మళ్ళీ వేసినాం.
సో ఇట్లా అయింది. ఇది మళ్ళా ఎట్లా ఆన్ చేస్తాం అనేది మళ్ళీ మనకి మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ ఉంది. ఆర్డర్కి అది ఆర్డర్కి చూపించేస్తాం మేము. అంటే డీజే ఉంది ప్లస్ ఇది ఉంది. డీజే ఫ్లోర్ ఉన్నప్పుడు మొత్తం చూపించేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Right, bye bye. Subscribe చేసుకోండి, కమెంట్ చేయండి, అన్నీ చేయండి. ఇంకేమైనా గలత్ అనిపిస్తే చూపించండి, చెప్పండి. సరే, రైట్, బాయ్ బాయ్స్.